గుంటూరు వాస్తవ్యులు కంభంపాటి రాధాకృష్ణమూర్తి గారు.
కంభంపాటి రాధాకృష్ణ.
సభకు నమస్కారం. వర్ణన అంశం: ప్రభుత్వం వారు నాడు నేడు అని, నాడు పాఠశాలలు ఎట్లా ఉన్నాయి, నేడు ఏ విధంగా ఉన్నాయి అని ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు. అదేవిధంగా ఉగాది పర్వదినం కూడా అప్పటికీ ఇప్పటికీ కూడా పరిస్థితులు మారుతూ ఉన్నాయి. జనులు వస్తువుల్ని గుర్తుపెట్టుకున్నారు కానీ మనుషులను గుర్తుపెట్టుకోవట్లేదని కూడా మన అవధాని గారు చెప్పి ఉన్నారు.
అవును అవును,
అందువలన ఉగాది పండుగ యొక్క ప్రాశస్త్యం నాడు నేడు
ఉగాది నాడు నేడు అది అంశం.
అంటే అంతకు ముందు కాలంలో ఏ విధంగా నిర్వహించేవాళ్ళు, ఇప్పుడు ఏ విధంగా ఉంది, దానికి దీనికి పోలికని తమ ఇష్టం వచ్చినటువంటి వృత్తంలో చెప్పవలసిందిగా ప్రార్థన.
అది ఉగాది నాడు నేడు.
అవధాని గారు, నాడు నేడు ఎలా ఉన్నా కానీ ఏనాడు కూడా డాక్టర్కి కానీ దేవుడికి కానీ కోపం రాకూడదు అని అంటారు. ఎందుకనండి?
ఎవరికెవరికి?
డాక్టర్
డాక్టర్కి కానీ దేవుడికి కానీ ఇద్దరి కోపం రాకూడదు అని అంటారు. ఎందుకని?
అక్కడ ఇద్దరు కాదు, అసలు ఉన్నది ఒకళ్ళే. వైద్యో నారాయణో హరిహి అన్నారు కాబట్టి డాక్టర్ వేరు దేవుడు వేరు కాదు, డాక్టరే దేవుడు ఇద్దరు.
కాదు,
కాబట్టి ఎవరికి కోపం వచ్చినా ప్రాణహాని జరుగుతుంది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండడం మంచిది.
వైద్యుడైనా డాక్టర్ అయినా ప్రాణం పొయ్యనివ్వగలరు, ప్రాణం తీయనివ్వగలరు. ఆ రెండు శక్తులు ఆ ఇద్దరిలోనే ఉన్నాయన్నమాట.
అదే
అందుకే వైద్యో నారాయణ హరి అనమాట. కోపం రాకూడదు వాళ్ళకి.
అంటే దేవుడు కోపం వస్తే ఏమో డాక్టర్ దగ్గరికి పంపిస్తాడు, డాక్టర్ కోపం వస్తే దేవుడి దగ్గరికి పంపిస్తాడేమో అని నేను అనుకుంటున్నాను.
ఇదేదో బాగుంది, బాగుంది బాగుంది.
పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడతే అని అంటారు.
వ్యాధి రూపేణ బాధతే అని అది
కాబట్టి ఎప్పుడో చేసుకున్న పాపం ఇప్పటి రోగంలాగా మనల్ని పీడింపజేస్తూ డాక్టర్ దగ్గరికి పంపిస్తుందిట. డాక్టర్ గారికి కోపం వస్తే ఆయన సరే
దేవుడి దగ్గర పంపిస్తాడు. బాగుందండి ఇది, చాలా మంచి కొత్త విషయం.
నీకు ఇక్కడ ఉండడానికి కూడా అర్హత లేదు అని చెప్పి స్థిర భరతాంబ సంస్కృతికి శ్రీలగ పారుచు సత్కవిత్వముల్. శ్రీలు శ్రీలగ శ్రీలయి అంటే గొడవ ఉండదు.
స్త్రీలు పొంగిన జీవగడ్డ అని
స్థిర భరతాంబ సంస్కృతికి శ్రీలయి పారుచు సత్కవిత్వముల్.
స్థిర భరతాంబ సంస్కృతికి శ్రీలయి పారుచు
పారుచు సత్కవిత్వముల్ వరలును నేడుగాది.
సత్కవి.
నాడు నేడు అన్నారు, ముందు నేడు నేడు ఎలా ఉందో చెప్తున్నాం.
ఓకే, వరలును నేడుగాది.
స్థిర భరతాంబ సంస్కృతికి శ్రీలయి పారుచు సత్కవిత్వముల్ వరలును నేడుగాది ఘన వైభవ కాంతుల.
ఘన వైభవ కాంతుల పద్య విద్యలన్.
ఘన వైభవ కాంతుల పద్య విద్యలన్.
నేడు అని అన్నది ఇక్కడ జరుగుతూ ఉన్న సభను తీసుకునే పద్య విద్య అంటే అవధానమే కాబట్టి ఇలా ఉంటే ఇప్పుడు నేడు ఇలా ఉంటే నాడు అనేది ఎలా ఉందో మరునాడు చూద్దాం.
అది ఎలా ఉందో తర్వాత చెప్తారు. అది మరునాడు చెప్తారు.
నాడు నేడు, నాడు ఉగాది నేటి ఉగాది చెప్పమన్నారు. నేటి ఉగాది గురించి మొదటి రెండు పదాల్లో చెప్పడం జరిగింది. నాటి ఉగాది గురించి చెప్పాలి.
మరపకురాని స్వర్ణయుగ మండిత కాల నాడుగాదిలో.
మరపుకురాని స్వర్ణయుగ మండిత కాలము నాడుగాదిలో నాడుగాదిలో ఇరువుగ కూయు సుస్వరము నింటికి నింటికి ఒక్క కోయిలన్. అప్పుడు ఉగాది ఇంతకు మించిన స్వర్ణకాలం అని చెప్తూ ఎలాగా అంటే ప్రతి ఇంటిలోనూ కూడా ఒక కవి కోకిల ఉండేవారు అని చెప్తూ
అదే అదే అది కోయిల అనేది కవికి ఉపలక్షకంగా చెప్పడం జరిగింది. ప్రతి ఇంట్లోనూ కవి కోకిల ఉండేది, అది అలాగే కుహునాదాలు చేస్తూనే ఉండేది నాడు. అది
ఇరువుగా కూయు సుస్వరము నింటికి నింటికి నొక్క కోయిలన్.
రైట్.
రాధాకృష్ణ గారు, రాధాకృష్ణమూర్తి గారు. ఉగాది, నాటి ఉగాది నేటి ఉగాది.
అదే అదే అది.
స్థిర భారతం స్థిర స్థిర భరతాంబ సంస్కృతికి, స్థిర భరతాంబ సంస్కృతికి శ్రీలయి పారుచు, శ్రీలయి పారుచు సత్కవిత్వముల్ వరలును నేడుగాది, వరలును నేడుగాది ఘన వైభవ కాంతుల పద్య విద్యలన్. మరుపుకురాని స్వర్ణయుగ మండిత కాలము నాడుగాదిలో ఇరువుగా ఇరువుగా కూయు సుస్వరము ఇంటికి నింటికి ఒక్క కోయిలై.
అంతే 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 బంగారం.